హలో ఫ్రెండ్స్, రాబోయే భవిష్యత్తులో నానోబోట్ AI ఆధారంగా ఆహారము మరియు స్మార్ట్ బ్లడ్ సెల్స్ మనల్ని ఆరోగ్యంగా ఉంచగలవా? వ్యాధులు రాకముందే నిరోధించగలవా? మరియు వృద్ధాప్యాన్ని తప్పించుకోగలమా? భవిష్యత్తును ఊహించుకోండి ఒకసారి. కానీ మనం నిజంగా ఎంత దగ్గరగా ఉన్నాము? నానో డాక్టర్స్ మీ రక్తంలో చిన్న రోబోలు. మీరు అనారోగ్యానికి గురికాకముందే కణాలను పరిష్కరిస్తాయి. అవి మీ శరీరంలోని twenty four by seven personal డాక్టర్ల ఆన్ టైంలో సమస్యలను గుర్తిస్తాయి. AI power food plants భవిష్యత్తులో మీరు స్మార్ట్ వాచ్ని మీ శరీరాన్ని స్కాన్ చేస్తుంది మరియు మీ ఇమ్యూనిటీని, ఎనర్జీని, ఫోకస్ని పెంచడానికి ఖచ్చితమైన సమయంలో మీరు ఏమి తినాలనో సూచిస్తుంది. Smart blood cells artificial red blood cells వెయ్యి రెట్లు ఎక్కువగా ఆక్సిజన్ని ఇంప్రూవ్ చేస్తాయి. మీ ఎనర్జీని, బ్రెయిన్ ఫంక్షన్ని మెరుగుపరుస్తాయి మరియు వృద్ధాప్యాన్ని నెమ్మది చేస్తాయి. Age reversal patches శాస్త్రవేత్తలు వృద్ధాప్య కణాలను రీసెర్చ్ చేసి చర్మ ప్యాచులను పరీక్షిస్తున్నారు. మీరు మళ్ళీ పద్దెనిమిదేళ్ల వయసులో ఉన్నట్లుగా నయం చేయడాన్ని ఊహించుకోండి ఒకసారి. నిజంగా బాగుంది కదా. డ్రీమ్ థెరపీ మీ బ్రెయిన్ నిద్రపోతున్నప్పుడు మీ సెల్స్ని వేగంగా రిపేర్ చేసుకుంటుంది మరియు మీ స్ట్రెస్ని తగ్గించడాన్ని, జ్ఞాపకశక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day.